ఒక్క అడుగు ఇక నుంచి పని మనది, పెత్తనం మనది, ఫలితం మనది. కొట్లాటకొస్తే ఎత్తిన చేయిని నరికే కత్తినవుతా. ఈ పవర్ఫుల్ డైలాగ్ ఏ సినిమాలోదో గుర్తుందా? తప్పకుండా గుర్తుండే ఉంటుంది. chatrapati సినిమా ప్రభాస్ రేంజ్ ని పది రెట్లు పెంచింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దర్శకధీరుడు రాజమౌళి గారు తెరకెక్కించిన ఈ సినిమా విడుదలై పదహారేళ్లు అవుతున్నా ఈ సినిమా క్రేజ్ ఇప్పటికీ ఎల్లల దాటుతూనే ఉంది. ఇక తాజాగా బెల్లంకొండ శ్రీనివాస్ హిందీలో రీమేక్ చేస్తూ సంచలనాలు నెలకొల్పేందుకు అడుగులు వేస్తుంది. ఇక ఈ సినిమాలో సముద్రం దగ్గర వలస వచ్చిన వారి చేత ఊడిగం చేయిస్తుంటాడు అక్కడ ఉన్న కాట్రాజ్. పెద్ద భారీ ఆకారం, కండలు తిరిగిన దేహం. ఇక అతని ఒళ్ళు పట్టించుకోవడానికి ఒక చిన్న కుర్రాడు హోటల్లో క్లీనర్ గా పనిచేస్తుంటాడు ఆ బాబు. ఇక కళ్ళు లేని తల్లితో అక్కడే ఉంటాడు. సినిమాలో ఆ కుర్రాడి పేరు సూర్యుడు. ఇక ప్రస్తుతం ఆ సూర్యుడి గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. chatrapati సినిమాలో సూర్యుడు తన మామయ్య దగ్గర నుంచి ఉత్తరం వస్తే ఎంతో సంతోషంగా అమ్మను తీసుకుని ఊరికెళ్తామని బయలుదేరుతాడు. ఇక ఊరికి పోవాల్సిన కుర్రాడిని ఆపి మరీ తాను చెప్పిన పని చేయలేదని నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు ఆ రౌడీ. ముఖ్యంగా సూర్యుడు ఓ సూర్యుడు అంటూ సాగే సన్నివేశం సినిమాలోని కథని పూర్తిగా మలుపు తిప్పుతుంది. సూర్యుడు అనే చిన్న కుర్రాడిని రౌడీలు కొట్టి చంపడంతో అప్పటి వరకు అణిగిమణిగి ఉన్న ప్రభాస్ ఒక్కసారిగా ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి విలన్ల మీద విరుచుకుపడే సీన్ ప్రేక్షకుడి రోమాలు నిక్కపొడుస్తాయి. అదంతా చూసి తట్టుకోలేని హీరో ఆ రౌడీను చంపి చెప్పే డైలాగే మొదట మనం చెప్పుకునే డైలాగ్. రాజమౌళి గారి డైరెక్షన్ లో వచ్చి సెన్సేషనల్ హిట్ గా నిలిచిన chatrapati సినిమాలో చిన్న కుర్రాడి పాత్ర పోషించిన సూర్యుడి పేరు భాస్వంత్ వంశీ. ఇక ఆయన తెలుగులో chatrapati సినిమానే తొలి సినిమా. నటించిన మొదటి సినిమాతోనే ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్ గా పెద్దగా సినిమాల్లో కనిపించలేదని చెప్పాలి. ఈ సినిమాలో సూర్యుడిగా నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ భాస్వంత్ వంశీ ఎంతో అమాయకంగా కనిపించి ఆకట్టుకున్నారు. chatrapati సినిమా ఆడిషన్స్ కోసం వెళ్లిన అతను మొదటి రౌండ్ లోనే సెలెక్ట్ అయ్యారట. అతడి అమాయకపు చూపులకు జక్కన్న ఫిదా అయిపోయి సూర్యుడిగా అతడే చేయాలని ఫిక్స్ అయిపోయారట. ఆయన అంచనా కూడా నిజమైంది. సినిమాలో సూర్యుడి మదర్ సెంటిమెంట్ సీన్ ఇప్పుడు చూసినా కూడా ఎమోషనల్ గా కనెక్ట్ అవుతాం. ప్రభాస్ పాత్రను ఎలివేట్ చేయడానికి సూర్యుడి పాత్ర బాగా పనికొచ్చింది. ఇక చిన్నప్పుడు ఎంతగానో ఆకట్టుకున్న బస్వంత్ ఇప్పుడు పెరుగు పెద్దవాడయ్యారు. ఇప్పుడు ఎలా ఉన్నారో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఈ మేరకు ప్రస్తుతం సోషల్ మీడియాలో బస్వంత్ ఫొటోస్ చక్కర్లు కొడుతున్నాయి. chatrapati సినిమాలో భాస్వంత్ వంశీ, అనితా చౌదరి తల్లి కొడుకులుగా నటించిన విషయం తెలిసిందే. రీసెంట్ గా వీరిద్దరూ కలిసి దిగిన సెల్ఫీ ఒకటి నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇందులో గడ్డం మీసాలతో సూర్యుడు గుర్తుపట్టరానంతగా మారిపోయాడు. ఇక విదేశాలలో చదువు పూర్తి చేసుకుని అతను టాలీవుడ్లో మంచి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో హీరోగా వచ్చేందుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా వార్తలు బయటకు వస్తున్నాయి. ఏది ఏమైనా సూర్యుడిగా అలరించిన భాస్వంత్ హీరోగా కూడా సక్సెస్ అవ్వాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి chatrapati సినిమాలో సూర్యుడు నటన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.